ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ పదహారవ తేదీ సోమవారం నాడు thularasi వారికి జరగబోయేది ఇదే. ఈ విషయాన్ని మీరు అస్సలు మర్చిపోవద్దు. మరి ఇంతకీ జూన్ పదహారవ తేదీ సోమవారం thularasi వారి జీవితంలో ఏం జరగబోతుంది? ఆ సమయంలో మీరు ఏ విషయాన్ని మర్చిపోకూడదు, మర్చిపోతే ఎటువంటి సంఘటనలు ఫేస్ చేయాల్సి ఉంటుంది? మరి ఇంతకీ రాబోయే రోజున మీకు గ్రహాలు ఎటువంటి ప్రతిఫలాలు అంటే అనుకూలంగా ఉండబోతున్నాయా, లేదంటే
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయా? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం, వివిధ రాశులలో గ్రహాల సంయోగం అన్ని రాశుల వారి జీవితాలను ప్రభావితం చేస్తాయి. ప్రస్తుతం నవగ్రహాలలో చెడు చేసే గ్రహంగా, క్రూర గ్రహంగా చెప్పుకునే రాహువు కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. శని రాశి అయిన కుంభరాశిలో రాహు సంచారం కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. శనికి రాహువుకి ఉన్న మైత్రి కారణంగా, అంటే స్నేహం కారణంగా రాహువు కొన్ని రాశుల వారిని కటాక్షిస్తున్నారు. కుంభరాశిలో రాహు సంచారం మే నెల నుంచి ఈ జూన్ నెల వరకు కూడా కంటిన్యూ అవుతూ కుంభరాశిలో కొనసాగుతుంది. ఇక ప్రస్తుతం రాహువు వివిధ రాశుల వారికి డబ్బుల మూటలను ఇస్తూ వారి జీవితాల్లో సంతోషాన్ని నింపుతున్నాడు. రాహు కారణంగా ప్రస్తుతం లబ్ధి లబ్ధిని పొందుతున్నటువంటి ఈ యొక్క thularasi వారికి సంబంధించి గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasi వారికి ఈ యొక్క కుంభరాశిలో రాహు సంచారం అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ప్రస్తుతం ఈ రాశి వారు రాహువు అనుగ్రహం కారణంగా ఆర్థిక ప్రయోజనాలను పొందబోతున్నారు. వీరి ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ప్రజెంట్ వీరికి మంచి రోజులు కొనసాగుతున్నాయి. ఖర్చులు బాగా తగ్గు తగ్గబోతున్నాయండి. ఈ యొక్క రాశి వారికి కుటుంబం సంతోషంగా ఉంటుంది. రాహు కారణంగా thularasi జాతకులు అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. నూతన వాహనాలను, ఆస్తులను కొనుగోలు చేసే అవకాశం బాగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ సమయం మీకు ఆదాయం వస్తుంది కాబట్టి ఈ సమయం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసే వ్యక్తులకు పదోన్నతులు వస్తాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో లాభాలు గడిస్తారు. ఎప్పటి నుంచో పూర్తి కాని పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. అన్ని విధాలా ఇది వీరికి కలిసి వస్తుందని చెప్పుకోవాలి. కొత్తగా అవకాశాలు వస్తాయండి. కుటుంబంలో శుభకార్యాలు రాబోతున్నాయి. కుటుంబ సభ్యులంతా కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. స్థిరాస్తి వ్యాపారంలో ఉన్న వారికి బాగా కలిసి వస్తుంది. జీవితంలో విజయం సాధించడానికి కాస్త ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది తులారాశి వారు. అప్పుడే మెరుగైన ఫలితాలు వస్తాయండి. లేదంటే నార్మల్ ఫలితాలు అంటే మీరు పడే కష్టానికి ఏదో వస్తుంది అంటే వస్తుందన్న మాదిరి మాత్రమే ఉంటుంది. అయితే మీకు ఈ సమయంలో అదృష్టం బాగా కలిసి రావాలంటే, ఆదాయం పెరగాలి అంటే మంచి నిర్ణయాలు తీసుకోవడంతో పాటుగా బాగా కష్టపడాలని గుర్తుపెట్టుకోండి. అప్పుడే ధనలాభం మీకు భారీగా ఉంటుంది. ప్రధాన గ్రహాలన్నీ ఈ జూన్ నెలలో రాసులను మారుస్తాయి. గతంలో మొదల నిలిచిపోయిన పెండింగ్ పనులు ఈ గ్రహాల మార్పుల వలన ప్రతి ఒక్కటి కూడా ఈ సమయంలో పూర్తవుతాయండి. ఎదురయ్యే సమస్యలను చాలా సులువుగా, సునాయాసంగా, ఈజీగా అధిగమిస్తారు తులారాశి వారు. గతంలో మొదలు నిలిచిపోయిన పెండింగ్ పనులను పూర్తి చేస్తారు. ఇవి పూర్తి చేసే క్రమంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా జీవిస్తారు. ఈ రాశి వారు భూమిని లేదంటే వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. ప్రధానమైన పనులన్నింటినీ పూర్తి చేస్తారు. మానసికంగా ప్రశాంతంగా జీవనాన్ని కొనసాగిస్తారు. ప్రయాణాలు చేసే ఛాన్స్ ఉంది. ఈ రాశి జాతకులకు రాహు సంచారం శుభ ఫలితాన్ని తీసుకొస్తుంది. మీరు పడే కష్టానికి తగిన ఫలితాన్ని ప్రస్తుతం చూస్తున్నారు. ఉద్యోగాలు చేసేవారికి పురోగతిని సాధించబోతున్నారు. కొత్త పనులు మొదలుపెట్టి పెట్టుబడులు పెడితే ఈ సమయం మీకు సక్సెస్ని ఇస్తుంది. కుటుంబ సభ్యులు మనస్పర్ధలు పక్కన పెట్టి సంతోషంగా గడిపే సమయం ఇది. రాహు సంచారం thularasi జాతకులకు సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో వీరు వర్తక వ్యాపారాలు చేస్తే మంచి లాభాలను పొందుతారండి. ఉద్యోగాలు చేసేవారు గుర్తింపును సైతం పొందుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం ఏర్పడి సంతోషంగా ఉంటారు. ఈ రాశి జాతకులకు ఇది అదృష్ట సమయం. మీకు గ్రహాల తిరోగమనం కారణంగా శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో వీరు ఏ పని చేసినా సానుకూల ఫలితాలను పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారు వ్యాపారంలో లాభాలను చూస్తారు. ఆర్థికంగా ఈ యొక్క thularasi వారికి కలిసి వస్తుంది. ఈ సమయంలో వీరు స్థిరాస్తులను కొనుగోలు చేసే ఛాన్స్ ఉంటుంది. అదృష్టం మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ సమయం మీకు అద్భుతంగా ఏది కొనాలన్నా కలిసి వచ్చేలా ఉంటుంది. గ్రహాల తిరోగమన సంచారం సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారి ఆరోగ్యం బాగుపడుతుంది. ఎవరైతే అనారోగ్య బారిన పడతారో వారి ఆరోగ్యం కుదుట పడుతుందన్నమాట. జీవితంలో సానుకూల మార్పులు కనిపిస్తున్నాయి. ఇది thularasi వారు సమతుల్యత పాటించవలసిన సమయం ఇదండి. శత్రువు నుంచి, ప్రత్యర్థుల నుంచి ఎదురుతున్న సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. వీటి నుంచి విముక్తి కలుగుతుంది. వ్యాపారస్తులకు వారి వ్యాపారాలను మంచిగా లాభసాటిగా మారుతాయి. ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న వారికి పై ఆఫీసర్స్ నుంచి చక్కగా మీకు సపోర్ట్ అనేది దొరుకుతుంది. మంచి లాభాలు రావడంతో అదేవిధంగా మీకు మంచి పేరు కూడా తెచ్చుకుంటారండి. వ్యాపార పరంగా చూసుకుంటే ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు వారి కార్యాలయంలో పై ఆఫీసర్స్ నుంచి సంపూర్ణమైనటువంటి సహకారం అందుతుంది. ఆర్థికంగా ఎదురవుతున్న ఇబ్బందుల నుంచి బయటపడతారు. వేతనం పెరుగుతుంది. విద్యకు సంబంధించిన రంగాల్లో ఉన్న వారికి మంచి పురోగతి ఉంటుంది. మీ యొక్క రాశి వారికి మరోవైపు ఆదాయం కూడా పెరిగే ఆదాయం పెరుగుతుందండి. కుటుంబంలో సంతోషం కూడా వెల్లివిరుస్తుంది. వ్యాపారస్తులు తమ వ్యాపారాలను విస్తరిస్తారు. ఆర్థిక సమస్యలు పరిష్కరించుకుంటారు. మంచి లాభాలు రాబోతున్నాయి. డబ్బును పొదుపు చేస్తారు. ఆత్మవిశ్వాసంతో పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. వ్యక్తిగత జీవితం, వృత్తి జీవితం రెండు చాలా బాగుంటున్నాయి. ఇక విశేషమైన ప్రయోజనాలను శనిదేవుడి నుంచి పొంది సంతోషంగా ఉంటారు. ఆర్థికంగా మీకు మీ యొక్క పరిస్థితి చాలా బెటర్మెంట్గా మెరుగుపడుతుందన్నమాట. ధన ధన ప్రవాహం చూసుకుంటే ఈ యొక్క ధన ప్రవాహం ఉండటం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు. వ్యాపారస్తులకు ఆదాయం చాలా స్థిరంగా కొనసాగుతూ ఉంటుంది. వచ్చిన ఆదాయాన్ని కొత్తగా పెట్టుబడుల వైపు మళ్లిస్తారు. జీవితాన్ని స్థిరం చేసుకుంటారు. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇక ఈ యొక్క రాశి వారికి రాజకీయ రంగంలో బాగా రాణిస్తారండి. న్యాయ సంబంధ వ్యవహారాల్లో కోర్టులో కేసుల్లో నడుస్తున్న వారికి అనుకూలంగా తీర్పులు వచ్చే ఛాన్స్ ఉంది. మీరు విజయం సాధిస్తారు. భార్య తరపు నుంచి ఈ రాశి వారికి ఆస్తులు కలిసి వస్తాయి. అలాగే తండ్రి వైపు నుంచి కూడా ఆస్తులు వస్తాయి. అనుకోని రీతిలో ఊహించని విధంగా మీకు ధనలాభం ఉంటుంది. గతంలో వేరే వారికి ఇచ్చిన డబ్బులు ఇక రావు అనుకుని వదిలేక ఆ డబ్బులు కూడా ఈ సమయంలో మీ చేతికి అందే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయండి. ఇకపోతే జూన్ పదహారవ తేదీ సోమవారం thularasi వారికి జరగబోయేది ఇదే. ఈ విషయంలో అస్సలు మర్చిపోవద్దండి. అయితే ఇంతకీ ఏ విషయాన్ని మీరు అస్సలు మర్చిపోకూడదు, మీ జీవితంలో పదహారవ తేదీని ఏం జరగబోతుంది ఇప్పుడు చూద్దామండి. ఈ యొక్క thularasi వారిలో ఎవరైతే జూన్ పదహారవ తేదీన మీకు ఏదైనా మీ ఇంట్లో శుభకార్యం జరగబోతుంది అంటే ఆ రోజును గుర్తుపెట్టుకోండి. అంటే అందరూ కదండి, ఎవరింట్లో అయితే శుభకార్యం జరగబోతుందో వారు మాత్రం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏ శుభకార్యం మీరు స్టార్ట్ చేసినా ఇప్పటి నుంచి మీ పూర్వీకులకు ఇంటి దైవాన్ని స్మరించుకుని ఆ తర్వాత మాత్రమే, అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రెండు విషయాలు మర్చిపోవద్దు. పూర్వీకులు ఇంటి దైవాన్ని స్మరించుకున్న తర్వాతే ఏ కార్యాన్ని స్టార్ట్ చేయండి. అప్పుడే ఆ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తవుతుందని గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఈ విషయాన్ని మీరు ఎప్పుడు కూడా మర్చిపోవద్దండి. అలాగే పదహారవ తేదీని కూడా అస్సలు మర్చిపోవద్దు. అప్పుడే మీకు సకల శుభాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయని, అదేవిధంగా ఆ యొక్క కార్యక్రమం ఎటువంటి విఘ్నాలు లేకుండా కలుగు జరుగుతుందని గుర్తుపెట్టుకుని thularasi వారు. సో చూసారు కదా thularasi వారు, జూన్ పదహారవ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో, ఏ విషయాన్ని మీరు మర్చిపోకూడదు అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.